డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు భిక్షతోనే ఇవాళ ఓసీలు ముఖ్యమంత్రులు, ప్రధానమంత్రులు అవుతున్నారు. మన బీసీలు ఎమ్మెల్యేలు, సర్పంచులు, వార్డు మెంబర్లు అవుతున్నారంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారి భిక్షతోనే. ఈ ఎస్సీ ఎస్టీలు మరి ముఖ్యమంత్రులు కాకపోయినా ఒక్కటే ముఖ్యమంత్రి, ఆమె ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి. మరి ఉక్కు మహిళ, ఆ కరెంట్ వెలుగుతుంది, కరెంటు మీటర్ వస్తుంది, ఆధార్ కార్డు వస్తుంది, లోన్ వస్తుంది, ఇళ్ల స్థలం వస్తుంది అంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు పెట్టిన భిక్షే. ఇవాళ మీకు పింఛన్లు వస్తున్నాయంటే ఈ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు పెట్టిన భిక్షే, భారత రాజ్యాంగమే. అందుకని ఏ గుడికి పోయినా, ఏ చర్చికి పోయినా, ఏ మసీదుకి పోయినా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఆ చట్టాల వల్లనే ఆ చర్చిల నిర్మాణం జరుగుతుంది, ఆ గుడులు రాములవారి గుడి నిర్మాణం జరుగుతుంది. అంకాలమ్మ, పోలేరమ్మ, ఏ దేవస్థానానికి వెళ్ళినా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు భారత రాజ్యాంగంతోనే ఆ గుడి నిర్మించుకున్నాం, ఆ బడి నిర్మించుకున్నాం. ఇవాళ మన ప్రతి ఒక్కళ్ళు అంటున్నారు, ఈ మహానుభావుణ్ణి ఒక కులానికి అంటగడుతున్నారు. తప్పు, కళ్ళు పోతాయి. మీ పిల్లలు కూడా ఎదగరు ఆయన కులం కనుక మాట్లాడితే. ఆయన భిక్షతోనే ఈ రోడ్డు మీద తిరుగుతున్నాం. ఈ ఆటో నడుపుకునే ఆటో కార్మికుడు కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు హక్కుతోనే బతుకుతున్నాడు. ఇవన్నీ మీరు తెలుసుకోవాలి. గొర్రెలు కాసుకున్నా, బర్రెలు కాసుకున్నా, చెప్పులు కుట్టుకున్నా, కుండలు తయారు చేసినా, గడ్డాలు గీకినా, కళ్ళు అమ్మినా, రాయి కొట్టినా, మగ్గాలు నేసిన, అనేకమైన కులాలకి, అనేకమైన మతాలకి బట్టలు ఉతికిన ఈ జాతులన్నిటికీ అన్నిటి కూడా బ్రాహ్మణులకు కూడా ఆ గంట కొట్టే హక్కు కూడా కల్పించింది బాబాసాహెబ్ అంబేద్కర్ గారని తెలుసుకోవాలి. బ్రాహ్మణులకు కూడా ఇవాళ సాహుకారులు కొట్టులో కూర్చొని ఆ వ్యాపారం చేస్తున్నారంటే అది బాబాసాహెబ్ అంబేద్కర్ గారి భిక్షతోనని.
అందరికీ జై భీములు. మీ జెట్టిపాలెం వెంకటేష్.